హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు తొలి ఏకాదశి. మా ఊరు వినుకొండ కొండ మీద పండగ బాగా జరుపుతారండి. వినుకొండలో ఇటు సైడు అంతా బాగా జరుపుతారు. త్రిపురాంతకం, వినుకొండ ఈ మధ్యలో ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా ఇక్కడ బాగా జరుపుతారు తొలి ఏకాదశి. కొండ మీద రామలింగేశ్వర స్వామి ఉంటాడు వినుకొండ కొండ మీద. ఇక్కడ మెట్ల పూజ చేయటానికి వెళ్ళామండి మేము. నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయటం. మా ఇంటి దగ్గర అమ్మాయి, తను ఎల్లో కలర్ డ్రెస్సు, మా ఇంటి దగ్గర అమ్మాయి, తను నాకు ఇలా ప్రతి సంవత్సరం వెళ్తాను అని చెప్పిద్ది, వెళ్ళేటప్పుడు చెప్పిద్ది. కానీ నేను ఎప్పుడు వెళ్ళేదాన్ని కాదు. ఈసారి నాకు వెళ్ళాలనిపించింది. నేనే అడిగాను, నేను కూడా వస్తాను అని చెప్పి తనమ్మట వెళ్ళాను నేను. మెట్ల పూజ చేసుకుంటుంటే నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఎందుకంటే ఇలాంటివి గబుక్కున తొందరగా వెళ్ళలేము, అవకాశం వచ్చినప్పుడు వెళ్ళాలి. నాకు బాగా ఇంట్రెస్ట్ అండి ఇలాగ చేసుకోవటం, పూజలు అవి. సమయం దొరికినప్పుడు చేసుకుంటాను, మ్యాక్సిమం చేయటానికే చూస్తాను. ఇంకా ఖాళీ లేకపోతే చేయలేను, ఇంక వదిలేస్తాను. నాకైతే భలే ఆనందంగా అనిపించింది మెట్ల పూజ చేస్తుంటే. మేము వెళ్ళేటప్పటికి అందరూ చేసేసారు, అందరంటే కొంతమంది చేసేసారు. ఆ పక్కన పెట్టినవన్నీ మాకంటే ముందు వచ్చేసారు. మేము మేము వెళ్ళేటప్పటికి ఆరైంది, అంతకు ముందే వచ్చేసారు. మూడు రోజులు ముందు నుంచే పెడుతున్నారంట మెట్ల పూజ. ఆడవాళ్ళు, అటు దగ్గర ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఈరోజు హడావుడిగా ఉండిద్ది కదా తొలి ఏకాదశికి, కొండ మీదకి అందరూ వస్తారు అందుకని చెప్పి. ఇక్కడ మధ్యలో చిన్న కొండ మీదే మధ్యలో చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి. మేము చిన్న కొండ దాకే పెట్ పెడుతున్నాము, ఎందుకంటే పెద్ద కొండ దాకా మెట్లు రిపేర్ చేస్తా ఆపేశారు మధ్యలో, అందుకని చెప్పి చిన్న కొండ దాకా పెట్టాము. నేను బొట్లు పెట్టేటప్పుడు మా వారి టవలు భుజం మీద వేసుకున్నానండి. అంటే ఇద్దరు పెట్టినట్టు ఉండిద్దన్న ఫీలింగ్ నాకు ఉంటుంది, అందుకని చెప్పి పూజ చేసేటప్పుడు ఇలా టవల్ వేసుకుంటాను. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. చిన్న కొండ మీదే కొన్ని గుళ్ళు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి గుడి, వినాయకుడు, కాలభైరవ గుడి, ఇంకా మూడు గుళ్ళు ఉన్నాయి. అవి ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఓపెన్ చేయలేదు, అందుకని వాటికి వెళ్ళలేకపోయాము. ఇక్కడ గోత్రనామాలు చెప్పించుకుంటున్నారు పంతులు గారు.
ఈ మూడు చోట్ల మేము గోత్రనామాలు చేపించుకున్నామండి. నాకైతే భలే ఆనందం అనిపించింది తొలి ఏకాదశి రోజు. అంటే మేము వెళ్ళేటప్పటికి మనుషులు లే ఎక్కువ లేకపోబట్టి చెప్పించుకున్నారు, లేకపోతే దర్శనం అయిపోగానే పంపించేసేవాళ్ళు. రామలింగేశ్వర స్వామి కొండ పైన ఉంటారు ఆయన. అది సాయంత్రం వెళ్తాం మేము. ఇప్పుడు వెళ్ళటం కుదరలేదు, అంటే వెహికల్స్ మీద వెళ్ళాలి. అందుకని చెప్పి ఇంకా చిన్న కొండ దాకా వెళ్ళి వెనక్కి వచ్చేసాము.
ఆ అమ్మాయి బయటే ఉంది, వెళ్ళి చూసిరా. మేము ఇక్కడే ఉంటాం.
ఇక్కడి నుంచి ఇది ఒక మా ఇటు క్రాస్గా వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. మళ్ళీ ఇప్పుడు స్ట్రైట్గా మళ్ళీ వెళ్ళాలి చిన్న కొండ దాకా. అంటే ఉన్నాయండి మెట్లు బాగానే ఉన్నాయి చిన్న కొండ దాకా అయినా కానీ. నాకైతే ఏమి ఇబ్బంది అనిపించలేదు, అలుపు ఏమి రాలేదు, అంత కష్టపడినట్టు కూడా ఏమి అనిపించలేదు,
అమ్మా స్రవంతి.
ప్రశాంతంగానే ఉంది. మేము వీడియో పైనుంచి తీద్దాము అంటే మేము బొట్లు పెట్టేది కనపడాలి అని చెప్పి బ్యాక్ సైడ్ నుంచి తీపిచ్చాను. వీళ్ళందరూ పెట్టేసి రిటర్న్ వస్తున్నారు వీళ్ళు. అన్ని కొండలండి అన్నీ. ఇప్పుడు ప్రతి ఇయరు తొలి ఏకాదశికి కలర్స్ వేస్తారు, మెట్లకి వైట్ కలర్ వేస్తారు. అంటే నైట్ పూట కూడా కనపడటానికి లైట్లు అవి పెడతారండి. ఈ మొత్తం కొండ అండి. ఆ కొండలు ఈ మెట్లు చెక్కారు. ఆ పక్కన రాళ్ళు కూడా కొండ రాళ్ళే.
నువ్వు బతికే ఉన్నావమ్మా.
అప్పుడప్పుడు వెళ్తుంటాము. మధ్యలో పోయిన అంటే తొలి ఏకాదశికే వెళ్తాము ఎక్కువ. పోయినసారి మాత్రం మా అన్నయ్య వాళ్ళు మేము అందరం కలిసి ఒకసారి వెళ్ళాము. ఊరికే కాసేపు దేవుణ్ణి చూసుకొని కాసేపు కొండ మీద తిరుగుదామని వెళ్ళాము. కానీ ఎమ్మటే రిటర్న్ వచ్చామండి. అక్కడ పైన ఏదో వర్క్ చేస్తున్నారంట, రాళ్ళు పగల కొడుతున్నారు, అవి మీద పడతాయి వెళ్ళిపోమని చెప్పారు. అందుకని ఇంకా ఎమ్మటే రిటర్న్ వచ్చేసాము ఆ రోజు. కానీ అసలు మేము వెళ్ళినప్పుడైతే వాతావరణం చాలా బాగుందండి, ఎంత హాయిగా ఉందో. నైట్ పూట ఇంకా చాలా బాగుండిద్దండి ఇక్కడ కొండ మీద. పోయినసారి కొండ మీద చాలాసేపు ఉన్నాం మేము నైటు. చల్లగా ఉండిద్ది, హాయిగా ప్రశాంతంగా ఉండిద్ది. పోయి మెట్ల పూజ చేయటానికి కంఫర్టబుల్గా ఉండిద్ది అని చెప్పి డ్రెస్సెస్ వేసుకొని వచ్చాము. శారీ నేనైతే పండగకు మాత్రం శారీయే కట్టుకుంటాను ఫంక్షన్స్కి వాటికి. మామూలుగా విడిగా అప్పుడైతే డ్రెస్సులు వేసుకుంటాను.
కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే బా భలే వస్తారండి కొండ మీదకి.
అదేం లేదమ్మా,
మా మా అమ్మ వాళ్ళ ఊరు ముక్కెలపాడు కదా, వాళ్ళైతే ప్రతి జంట వస్తుంది. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు అంటే అత్తగారింటికి వస్తారు కదా, వాళ్ళు కనపడతారు కూడా మాకు అప్పుడప్పుడు.
నిన్ను నా భార్యగా సూచిస్తే అంతే.
ఈసారి ఎవరు కనపడలేదు తెలిసిన వాళ్ళు.
స్రవంతి అని అతను వేధించాడు.
అవి కొంచెం మెట్లే ఉన్నాయి.
మీరు నన్ను పదే పదే ఇబ్బంది పెట్టడం అసలు
నేనైతే ఇప్పుడేనండి ఫస్ట్ టైము మెట్ల పూజ చేయటం. తను మా ఇంటి పక్కన అమ్మాయి, బాగా క్లోజ్గా ఉండిద్ది తను. తను ప్రతి సంవత్సరం చేసిద్దంట మెట్ల పూజ.
మీరు పెద్దవారని గౌరవిస్తున్నాను. ఇంకొకసారి నన్ను ఎవరైనా ఆప్యాయతతో పిలిస్తే మర్యాదగా ఉండదు.
కొండ మీద చూడండి ఎంత హాయిగా ఉందో. ఇంకా జనం ఎవరు రాలేదు. ఇంకా ఎయిట్ నైన్ ఆ టైంలో ఇంకా బాగా రద్దీగా ఉండిద్దండి, వెళ్ళటానికి ఉండదు అసలు. మేము ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి కొంచెం ఆ మాత్రం మాకు కొంచెం ఫ్రీగా ఉంది.
ఇంకోసారి అతను మా అమ్మాయి జోలికి వస్తే
ఇక పక్కన మెట్లకి కనపడుతున్నాయి కదా, అవి ఆల్రెడీ ఉదయాన్నే చాలామంది పెట్టి వెళ్ళారు.
ఉందండి.
మేము స్టార్ట్ చేసేటప్పుడు మాకు ఎదురయ్యారు కొంతమంది. మేము ఐదింటికి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే పనులన్నీ అయిపోయేటప్పటికి కొంచెం లేట్ అయింది. ఆరింటికి వెళ్ళాము. అయినా పర్లేదు, కొంచెం ఫ్రీగానే అనిపించింది నాకైతే.
మీరు ఇబ్బంది పెట్టండి, క్షమించండి.
ఆషాఢ మాసం కదా, అందరూ కొత్తగా మ్యారేజ్ అయిన ఆడపిల్లలు వాళ్ళు వచ్చారు.
ఇంతకీ తను స్రవంతియా కాదా?
ఈ అబ్బాయి చెప్పులు వేసుకొని వచ్చాడండి. నేను చూడలేదు, లేకపోతే చెప్పేదాన్ని. ఎవరు వేసుకొని రారు కొండ మీదకి చెప్పులు అయితే.
స్రవంతి అన్న
మరి అబ్బాయి ఒక్కడే వచ్చాడు అనుకుంటా, సరదాగా దగ్గర ఇళ్ళ దగ్గర అబ్బాయి అనుకుంటా.
అంటే ఏంటి తేడా? ఈ అమ్మాయి మాట తీరు చాలా కోపిష్టతనంగా ఉంది.
కొండ మీద ఇంకా ఏ నైన్ నుంచి ప్రసాదాలు అవి కూడా పెడతారు, భోజనాలు కూడా ఉంటాయండి కొండ మీద.
ఇంకెప్పుడు అలా మాట్లాడదండి.
ప్రతి ఇయరు ఉంటాయి భోజనాలు.
స్రవంతి కోరికలతో ఉండడం వల్ల
అక్కడ పనిచేసే వాళ్ళు ఇల్లు అంటే వా ఇంకా ఎండ స్టార్ట్ అయిన కాడి నుంచి వాటర్ బాటిల్స్ అవన్నీ ఇస్తారు.
నిన్ను ఆ అమ్మాయి ఇక నువ్వు వెళ్ళు.
కాలభైరవ గుడి అది. నేను వీళ్ళు వెళ్ళారు, నేను తర్వాత వెళ్ళొచ్చులే అని చెప్పి నేను స్ట్రైట్గా వెళ్ళిపోయాను బొట్లు పెట్టుకుంటా, దిగేటప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పి.
ఇక నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో. నేను స్రవంతిని తీసుకెళ్ళకుండా ఎక్కడికి
వినుకొండ ఎమ్మెల్యే అండి జీవి ఆంజనేయులు వాళ్ళది బ్యానర్ వేశారు.
నమస్తే. నమస్తే. మీతో కొంచెం మాట్లాడాలి.
కొంచెం పక్కకు వస్తారా? చెప్పండి.
వాళ్ళందరూ పైన కొండపైకి వెళ్తున్నారు అక్కడ పని చేయటానికి.
గురించి చూస్తుంటే చాలా
ఇక్కడ చిన్న కొండ దాకా కొంతమంది, పెద్ద కొండ అంటే అటు బస్సులు వెళ్ళటానికి, వెహికల్స్ వెళ్ళటానికి వేరే రూట్ అనమాట.
మానసిక
అటు ఇంకా ఈ మాత్రం ఖాళీ ఉండదండి, అసలు ఉండదండి అటువైపు.
ఆయన ఇక్కడ
అటు నిండిపోయి ఉంటాయి వెహికల్స్ అన్నీ నిండిపోయి ఉంటాయి.
కొంచెం ఆలోచించండి.
మేము ఇంక అందుకే సాయంత్రం పైన రా దేవుణ్ణి చూడటానికి నైట్ పూటే వెళ్తాం. ఎందుకంటే కొంచెం ఖాళీ ఉండిద్ది, అప్పుడైతే బాగా చూడొచ్చు. ఆరింటికి జ్యోతిని వెలిగిస్తారండి. అసలు చాలా బాగుంటుంది, ఎంత అద్భుతంగా ఉండిద్దో జ్యోతిని వెలిగించేటప్పుడు. పోయిన సంవత్సరం కరెక్ట్గా నేను ఆరింటికి పైన ఉన్నాను కొండపైన. ఒక సద్గురువు వచ్చి ఒక ఆయన వచ్చి వెలిగించారు. అసలు ఎంత ఎంత అద్భుతంగా ఉందో, భలే అనిపించింది నాకైతే. ఆయనైతే మొహం ఎంత కాంతిగా ఉందో, ఆయన గురువు గారంట, అసలు ఎంత వెలిగిపోతుందో ఆయన మొహం అయితే నేను ఇప్పటికి కూడా మర్చిపోలేదు. అది పోయిన సంవత్సరం జరిగింది. ఆయన మొహం నేను ఇప్పటికి కూడా మర్చిపోలేదు, అంత కాంతిగా ఉంది ఆయన మొహం.
ఆ గాయత్రి జోలికి వెళ్ళకు.
ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇది రా రాయికి చెక్కి ఉంది ఆంజనేయ స్వామి విగ్రహం.
ఈ సంగతి ఇలా కాదు కానిస్టేబుల్,
ఇక్కడ గోత్రనామాలు చెప్పి చెప్పించుకొని తీర్థం తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళాము.
పని చేయకుండా నాకెంతో బాగా
మళ్ళీ వినాయకుడి గుడికి వెళ్ళాము. మళ్ళీ సేమ్ అక్కడి నుంచి బొట్లు పెట్టుకుంటా వెళ్ళామండి. మళ్ళీ అంటే కొంచెం కొంచెం దూరంలో ఇలా గుళ్ళు ఉన్నాయి కొండ మీద, చిన్న కొండ మీద. రాయి మీద చెక్కారండి ఇది ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ వినాయకుడు. లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని ఇస్తున్నారు, దీపం కూడా పెట్టనిస్తున్నారు. వెళ్ళనివ్వరేమో అని చెప్పి ఫస్ట్ మేము వెళ్ళలేదు, కానీ మిగతా వాళ్ళు వెళ్ళారు. లోపల దీపం పెట్టుకుంటున్నారు వాళ్ళే. తర్వాత ఇంకా వీడియో తీయలేదు, మేము కూడా లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని గోత్రనామాలు చెప్పించుకున్నాం చెప్పాము. ఇది వినాయకుడు అండి. ఇది కూడా రాయి మీద మరి వెలిసిందో చెక్కిందో అర్థం కాలేదు నాకైతే. ఇది వినుకొండ కొండ అండి. వన్ సైడ్ మాత్రమే ఇది, ఒకవైపు కెమెరా కా దొరికినంత మటుకు తీశాను. చిన్న కొండ పైన ఇది.
ఇక్కడ దాకా చిన్న కొండ. ఇక ఇటు ఇంకా పైకి వెళ్తే పెద్ద కొండ వస్తుంది. కానీ రో కొంచెం రిపేర్ ఉందని చెప్పి ఆపేశారు. అక్కడ అక్కడేనండి సాయంత్రం ఆరింటికి జ్యోతిని వెలిగిస్తారు. పెద్ద పెద్ద ప్రమిదనే పెట్టి వెలిగిస్తారండి. చాలా బాగుంటుంది అక్కడ. ఇక్కడ జ్యోతిని వెలిగిస్తారు ఆ కనపడే దగ్గరే సాయంత్రం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సాయంత్రం జ్యోతిని మీకు మళ్ళీ వీడియో పెడతానండి. ఇంతేనండి, బాయ్ అండి.